మీరేం చేస్తారు?
మేమే.
శ్రీలంకలో మన తెలుగు వాళ్ళని అయితే కలిశానండి. తెలుగు వాళ్ళేనా? తెలుగేనా? బాగున్నారా? భారతదేశం నుంచి వచ్చాను. బాగున్నారా?
ఇండియా నుంచి వచ్చాను.
ఇండియా నుంచి వచ్చాను.
బాగున్నావా?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
మేము బాగున్నాం.
ఓకే. తెలుగు భాషని కాపాడాలి, అందరికీ నేర్పించాలి. తమ్ముడు నీకు వచ్చా తెలుగు? తెలుగు వచ్చా? తెలుగు వచ్చా?
తెలుగు
నేర్చుకోరా బాబు, తెలుగు భాషను కాపాడు. శ్రీకృష్ణ దేవరాయలు ఏమన్నారు తెలుసా? దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. Please learn Telugu.
Telugu
Telugu కాదు, తెలుగు.
తెలుగు తమిళ.
తమిళ వాళ్ళు తెలుగు అంటారు, మన తెలుగు వాళ్ళు తెలుగునే అంటారు. తెలుగు నేర్చుకో.
అయితే.
అన్నా బాగున్నారా? బాగున్నారా అన్న?
మాట్లాడండి.
బాగున్నారా?
బాగానుంది.
ఏం చేస్తారన్నా ఇక్కడ?
మల్లు పని చేసి ఇది ఇల్లు సంగతి.
మల్లు పని అంటే వ్యవసాయం. వ్యవసాయం చేస్తారంట. అన్నా బాగున్నారా?
బాగున్నారని. బాగుండే.
ఏం చేస్తారు ఇక్కడ?
పని మల్లు పని చేసి, గోతి అని చేసి.
మన్ను పని.
మల్లు పని.
మీరు?
మేమే.
మీరేం చేస్తారు?
మేము మల్ల పని చేస్తాం, ఇంటి పని చేస్తాం.
ఓకే. ఇంటి పని అంటే ఏ విధమైన?
ఇదే ఇదే కాదు, మన్ను తయారు చేసేది.
మన్ను?
మన్ను కొట్టింది.
మండు అంటే ఏంటన్నా? ఓకే ఓకే, మట్టి తవ్వడమా?
మట్టి తవ్వడం.
ఓహో, వీళ్ళంటుంది మన్ను పని అంటే, మన్ను అంటే మట్టి అంటారండి. చిన్నప్పుడు శ్రీకృష్ణుడిని యశోదమ్మ అంటుంది, కృష్ణ మన్ను తినకురా అని. అంటే దానికి అర్థం ఏంటి? మన్ను అంటే మట్టి. సో మట్టి పని చేస్తున్నారు మనోళ్ళు. మట్టి పని గట్టి పని. యా, ఇక్కడ వీళ్ళకి ఇంట్లో ఫ్యాన్ లేదు కదా, మరి ఎట్లా గాలి ఆడుతుంది? ఎండగా ఉంది కదా.
గాలి వచ్చే గాలినే ముడినిది కదా, వాకిలి తెంపి బాటి నుండి.
అందరూ అంతేనా మన వాళ్ళంతా? నాకు డౌట్ ఏంటంటే, ట్రాక్టర్ కూడా మన వాళ్ళదేనా?
మామది.
అబ్బో, ఇన్ని ట్రాక్టర్లు మెయింటైన్ చేస్తున్నారు, ఫ్యాన్ పెట్టుకుంటే పోయింది కదా.
పదాం పాములు చూసెక్క.
పాములా? ఇప్పుడు మన వాళ్ళ ప్రధాన వృత్తి పాములు. ఏం కావా, చచ్చిపోవా అయ్యి అట్లా పెట్టారు?